భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 243G అనేది 73వ సవరణ చట్టం 1992 ద్వారా ఏర్పాటు చేయబడిన విస్తృత ఫ్రేమ్వర్క్లో భాగం. ఇది అధికారాలు మరియు బాధ్యతలను వికేంద్రీకరించడం ద్వారా గ్రామీణ ప్రాంతాల్లోని స్థానిక స్వయం ప్రభుత్వ సంస్థలైన పంచాయతీలను బలోపేతం చేయడం లక్ష్యంగా పెట్టుకుంది. ఆర్టికల్ 243G యొక్క వివరణాత్మక వివరణ ఇక్కడ ఉంది. ప్రధాన నిబంధన. ఈ రాజ్యాంగంలోని నిబంధనలకు లోబడి పంచాయతీల అధికారాలు మరియు విధులు భారత రాజ్యాంగం యొక్క చట్టంలో అమలు చేయాలని ఈ నిబంధన సూచిస్తుంది. రాష్ట్ర శాసనసభ చట్టం ప్రకారం పంచాయతీలకు స్వయం ప్రభుత్వ సంస్థలుగా పనిచేయడానికి అవసరమైన అధికారాలను ఇవ్వవచ్చు. దీని అర్థం పంచాయతీలు స్థానిక స్వపరిపాలన సంస్థలుగా స్వయం ప్రతిపత్తితో పనిచేయడం కొరకు రాష్ట్ర శాసనసభలు అవసరమైన అధికారాలు మరియు అధికారాలను అందించే చట్టాలను ఆమోదించే అధికారం కలిగి ఉంటాయి. తగిన స్థాయిలో పంచాయతీలపై అధికారాలు మరియు బాధ్యతల వికేంద్రీకరణ. ఇది రాష్ట్ర ప్రభుత్వం నుండి వివిధ స్థాయిలలో గ్రామం, మధ్యంతర మరియు జిల్లా పంచాయతీలకు అధికారాల బదిలీ లేదా ప్రతినిధిని సూచిస్తుంది. నిర్దిష్ట బాధ్యతలు. ఏ. ఆర్థికాభివృద్ధి మరియు సామాజిక న్యాయం కోసం ప్రణాళికల తయారీ. పంచాయతీలు ఆర్థిక వృద్ధిని పెంపొందించడానికి మరియు వారి అధికార పరిధిలో సామాజిక న్యాయాన్ని నిర్ధారించే లక్ష్యంతో ప్రణాళికలను రూపొందించవచ్చు. పేదరిక నిర్మూలన, విద్య, ఆరోగ్యం మరియు ఇతర సామాజిక సంక్షేమ చర్యలు వంటి సమస్యలను పరిష్కరించడం ఇందులో ఉంది. బి. 11వ షెడ్యూలులో జాబితా చేయబడిన అంశాలతో సహా వారికి అప్పగించబడిన ఆర్థికాభివృద్ధి మరియు సామాజిక న్యాయం కోసం పథకాల అమలు. వివిధ అభివృద్ధి పథకాలను అమలు చేయడానికి పంచాయతీలు బాధ్యత వహిస్తాయి. రాజ్యాంగంలోని 11వ షెడ్యూల్లో వ్యవసాయం, భూ మెరుగుదల, నీటిపారుదల, పశుపోషణ, మత్స్య సంపద, సామాజిక అడవులు, చిన్న తరహా పరిశ్రమలు, గ్రామీణ గృహాలు, తాగునీరు మరియు ప్రజారోగ్యం వంటి 29 విషయాలపై పంచాయతీలకు అధికారం ఉండవచ్చు. ప్రధానాంశాలు. సాధికారత మరియు స్వయం ప్రతిపత్తి. పంచాయతీలకు స్వయం పాలనా సంస్థలుగా వ్యవహరించే అధికారాన్ని కల్పించడం ద్వారా వాటిని సాధికారపరచడానికి ఆర్టికల్ 243G కీలకమైనది. రాష్ట్ర శాసనం. పంచాయతీల వాస్తవ అధికారాలు మరియు బాధ్యతలు రాష్ట్ర శాసనసభలచే నిర్వచించబడి స్థానిక అవసరాలు మరియు షరతులకు అనుగుణంగా వీటిని రూపొందించే సౌలభ్యాన్ని కలిగి ఉంటాయి. ఆర్థికాభివృద్ధి మరియు సామాజిక న్యాయం. ఆర్థికాభివృద్ధి మరియు సామాజిక న్యాయంపై దృష్టి సారించడం సమ్మిళిత వృద్ధిని నిర్ధారించడంలో మరియు అట్టడుగు స్థాయిలో సామాజిక అసమానతలను పరిష్కరించడంలో పంచాయతీల పాత్రను నొక్కి చెబుతుంది.
11వ షెడ్యూల్. 11వ షెడ్యూల్లోని నిర్దిష్ట సూచన గ్రామీణ అభివృద్ధికి సమగ్ర విధానాన్ని నిర్ధారిస్తూ పంచాయతీలు పాల్గొనే కార్యకలాపాల రకాలు మరియు ప్రాంతాల కోసం నిర్మాణాత్మక ఫ్రేమ్వర్క్ను అందిస్తుంది. సారాంశంలో, ఆర్టికల్ 243 జీ పాలనను వికేంద్రీకరించడానికి, స్థానిక స్వీయ పరిపాలనను ప్రోత్సహించడానికి మరియు భారతదేశంలోని గ్రామీణ ప్రాంతాల ఆర్థిక మరియు సామాజిక అభివృద్ధిలో పంచాయతీలు క్రియాశీల పాత్ర పోషిస్తాయని నిర్ధారించడానికి రూపొందించబడింది. భారత సంవిధానము భాగము 9 పంచాయతీలు. ఆర్టికల్ 243 జీ పంచాయతీల యొక్క అధికారములు, ప్రాధికారము మరియు బాధ్యతలు. సంవిధానము యొక్క నిబంధనలకు అధ్యధీనమై రాజ్యశాసనమండలి పంచాయతీలకు అవి స్వపరిపాలనా సంస్థలుగా పనిచేయుటకు వీలు కలిగించుటకు అవసరమైనట్టి అధికారములను మరియు ప్రాధికారమును శాసనము ద్వారా ఇయ్యవచ్చును. అట్టి శాసనము దానిలో నిర్దేశించినట్టి నిబంధనలకు అథ్యధీనమై తగిన స్థాయిలో పంచాయతీలకు అట్టి అధికారములను, బాధ్యతలను ఈ క్రింది విషయములతో సంక్రమింప చేయుటకు నిబంధనలు కలిగియుండవచ్చును. ఏ. ఆర్థికాభివృద్ధి మరియు సామాజిక న్యాయము కొరకైన ప్రణాళికలను తయారు చేయుట. బి. 11వ అనుసూచిలో గల జాబితాలోని నియమములతో సహా వాటికి అప్పగించబడిన ఆర్థికాభివృద్ధి మరియు సామాజిక న్యాయము కొరకైన పథకముల అమలు. The Constitution of India. Part 9. The Panchayats. Article 243G. Powers, Authority and Responsibilities of Panchayats. Subject to the provisions of this Constitution, the legislature of a state may, by law, endow the panchayats with such powers and authority as may be necessary to enable them to function as institutions of self-government, and such law may contain provisions for the devolution of powers and responsibilities upon panchayats at the appropriate level, subject to such conditions as may be specified therein, with respect to A. The preparation of plans for economic development and social justice. B. The implementation of schemes for economic development and social justice as may be entrusted to them, including those in relation to the matters listed in the 11th schedule.